అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఆ బొజ్జ గణపయ్య కొలువు తీరి ఉంటాడని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాల ప్రకారం మొట్టమొదట పండగ తొలి పూజలు అందుకునే ఆ వక్రతుండ మహాకాయ ఆ లంబోదరుడు మరి మన బొజ్జ గణపయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఇంట్లోనూ ఎవరి స్థాయికి తగ్గట్టు వారు, ఎవరికి ఉన్న దాంట్లో వారు మరి రకరకాలుగా ఆ లంబోదరుడిని ఆనందపరచడానికి మరి ఆయనకి ఇష్టమైన విధంగా ఆయన్ని అలంకరించుకొని రెడీ చేసుకొని మరి ఎంతో డిజైన్ డిజైన్లుగా చక్కగా మరి గణేశుడికైతే గణేష్ నవరాత్రుల ఉత్సవాలు జరుపుకోవడానికి ఎంత పెద్ద పెద్ద పందిర్లు వేసేవాళ్ళు వేస్తూ, పెద్ద బొమ్మలు, చిన్న బొమ్మలు, మట్టి బొమ్మలు ఎంత చక్కగా ప్రతి ఇంట కూడా ఈరోజు ఏ కులం, మతం, వర్గ భేదాలు అనేది లేకుండా చక్కగా గణేష్ నవరాత్రులు జరుపుకునే ప్రతి ఒక్క ఇల్లు సిరి సంపదలు జరుపుకోకపోయినా కూడా ప్రతి ఒక్క ఇల్లు సిరి సంపదలతో ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆ ఇంట కొలువు తీరి ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరి నేనైతే ఈ సంవత్సరం గణపయ్యకి ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. నిన్న సాయంకాలం మీటింగు అన్నీ చూసుకొని, నిన్న సాయంత్రం మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకొని, మనం ఎంత చేసినా కూడా ఆ బొజ్జ గణపయ్యకి ఇంకా ఏదో వెల్తీ అన్నట్టే ఉంటుంది. అన్నీ తెచ్చుకొని ఈ విధంగా నేనైతే అలంకరించుకున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూసి ఫాలో చేసే అందరూ కూడా నా ఈ అలంకరణ నచ్చినట్లయితే మరి మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇదేది ఎలా ఎప్పటికీ ఎలా ఉన్నా కూడా మరి ఈ సంవత్సరం ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆ బొజ్జ గణపయ్య విఘ్నాలు తొలగించి అందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలి. మరి ఉన్నవారు ఉన్నట్టు, లేనివారు లేనట్టు, ఎవరికి తోచిన విధంగా వారు వినాయకుడికి ఇలా అయితే చక్కగా చేసుకుంటారు.
ఇవన్నీ చేసింది ఏదో ఒకటి ఆలోచించాలి.
నేను ఎప్పుడు మన ఆశ్రమంలో చాలా పెద్దగా చేసేవాళ్ళం, పందిరి వేసి అన్ని సౌకర్యాలతో చక్కగా చేసేవాళ్ళమి.
ఏదో నా వస్తుంది. కానీ ఏమీ ఏం చేయాలి? ఏదో ఒకటి ఆలోచించి మంచి ప్లాన్ చేశాను.
మరి ఈ సంవత్సరం అది కుదరలేదు, నాకు చెయ్యలేకపోయాను.
అయిపోయింది.
ఏదేమైనప్పటికీ మనం బాగా చేసామా చిన్నగా చేసామా అనేది పక్కన పెడితే పూజ బాగా జరిగిందా, విఘ్నాలు లేకుండా మనమంతా మంచిగా చేసుకోగలిగామా లేదా అనేది అయితే ఖచ్చితంగా మనకి తెలియాల్సిన విషయమే. చూడండి, నేను ఇలా చేశాను. గరికను తెచ్చి దాన్ని శుద్ధి చేసుకొని మళ్ళీ దేనికది సపరేట్ చేసి ఈ రకంగా డెకరేషన్ చేశాను. అలాగే నాకేదో ట్రై చేశాను, ఇవన్నీ వచ్చి చేయలేదు, ట్రై చేశాను. మన యూట్యూబ్లోనే చాలా డెకరేషన్లు ఉంటాయి వినాయకుని రెడీ చేసుకునేవి, వాటిల్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. కుదిరిందా లేదా అనేది మీరు చెప్పాలి. నా వరకు నేనైతే ప్రయత్నం అయితే చేశాను. మరి ఆ మహాగణపతికి మరి గరిక, అలాగే జిల్లేడు, మరి అన్నీ కూడా మంచిగా ఆయనకి ఇష్టం.
అందుకే ఇంకెప్పుడు నేను వస్తాను.
జిల్లేడు, గరిక, అలాగే నైవేద్యాల్లో లడ్డు, ఉడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, ఇంకా దద్దోజనం, ఇంకా చాలా రకాలు ఆయనకి.
సార్ దగ్గర నా స్టోరీ చెప్పొద్దు.
గణపతి అంటేనే, బొజ్జ గణపయ్య అంటేనే మరి తిండికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చే మన గణేష్. మరి అంటారు భజనలు చేసి నన్ను తీసుకెళ్ళి భజనలు చేసి మళ్ళీ చివరికి ముంచేస్తారనేది. చాలామంది ఆ భజన చేస్తున్నారంటే మనల్ని ముంచడానికే అనుకుంటాం. ఈ విధంగా నేనైతే అలంకరించుకున్నాను తమలపాకులతో కొంత, అలాగే చామంతి, వైట్ చామంతి, గులాబీ, అలాగే పసుపు చామంతి, ఇక ఈ మూడు రకాల పువ్వులతోనైతే ఇలాగా సిద్ధం చేసుకున్నాను. ఒక ప్రేమ్ లాగా తయారు చేసుకున్నాను. చేసుకొని వెనకాల బ్యాక్గ్రౌండ్ పెట్టాను. కాకపోతే మాది ప్లేస్ ఇంట్లో పెట్టాము కాబట్టి చిన్న ప్లేస్ అవ్వడం అంతగా వీడియో బాగా రాలేదు. అయినప్పటికీ కష్టపడి ఇంత బాగా చేసాము కాబట్టి మీరు లైక్ చేస్తారనుకుంటున్నాను. ఏదేమైనా కూడా మరి ఈ సంవత్సరం సాటిస్ఫాక్షన్ అయితే నాకైతే లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం చాలా పెద్దగా చేసుకునే వాళ్ళం. ఈ సంవత్సరం ఆ గణపయ్య ఇలాగే నాకు ఇచ్చారు, ఇలాగే చేసుకున్నాను. చూద్దాం నెక్స్ట్ ఇయర్ బాగా ఉంటే, నాకు ఆరోగ్యం బాగుండి అన్నీ బాగుంటే ఖచ్చితంగా ఆ గణేష్కి చాలా భారీ ఎత్తున చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మరి వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా కొంచెమైనా తప్పులున్నా లేకపోతే మా పూజా విధానాల్లో ఏమైనా విఘ్నాలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇదంతా చేయడానికి నాకు రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఈరోజు ఉదయం పన్నెండు గంటల వరకు నా పూజ కార్యక్రమాలు, అంటే మధ్యలో రెండు గంటలు మాత్రమే పడుకున్నాను. మళ్ళీ లేచిపోయి అందులో వర్షం పడుతుంది, ఇంకా రకరకాల సమస్యలు, అలాగే అయ్యగారు దొరికి కొంతమంది, దొరక కొంతమంది, వాళ్ళకుండే ఇబ్బందులు, చవితి గడియలు అవి ఇవి అన్నీ కూడా ఏదైనా సరే ఈరోజు చవితి గడియల్లో పూజ చేసుకోవాలనే సంకల్పం గట్టిగా అనుకొని చవితి గడియల్లోనే పూజ అయితే చక్కగా జరిగిపోయింది. నా కొడుకు పూజలో కూర్చున్నారు. ప్రతి సంవత్సరం వాడి చేతే వినాయక చవితి అయితే చేయిస్తాను. ఎందుకంటే మాకు ఆ గణపయ్య ఏ పని చేసినా ఆటంకాలు లేకుండా మనకి, మాకే కాదు అందరికీ కూడా ఆయనకి పెడితే ఒకలాగా, పెట్టకపోతే ఒకలాగా కాదు, కొన్ని మన కర్మలు కూడా ఉంటాయి. వాటిని మనం ఎవరి మీద వేసి రుద్దకూడదు. ఇలా ఈ రకంగా అయితే నా పూజ సాగిపోయింది. మరి ప్రతి ఒక్కటి ఈరోజు రెడీమేడ్లోనే దొరికేస్తుంది. మనం నైవేద్యాలు కూడా చివరికి బయట నుంచే తెచ్చుకొని చేసుకునే పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ ఆ బిజీ వల్ల చాలామందికి ఇంట్లో చేసుకోవడం కుదిరి కొందరు, కుదరక కొంతమంది, ఇలా రకరకాల సమస్యలతో అయితే అందరూ ఉన్నారు. అలాగే దేవుడికి కొంచెమైనా వండాలి అనే ఆలోచన ఉన్నా కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఏదేమైనా కూడా ప్రతి ఇంట్లోనూ ఈరోజు వినాయకుడు కొలువు తీరి ఉంటాడు. మరి చిన్న పిల్లల చదువుల విషయంలో ఇవాళ పిల్లలందరి పుస్తకాలు అక్కడ దేవుడి దగ్గర పెట్టుకోవడం, అలా చాలా రకరకాల బంగారము, డబ్బులు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఆయన్ని మనం ఆవాహనం చేసుకొని ఆయన్ని ఆరాధిస్తూ ఉంటాము. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నేను ఇంత నిర్విఘ్నంగా విఘ్నాలు లేకుండా చేసినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వినాయకుడిని ఇలానే పూజించుకుంటూ ప్రతి ఇంట్లో కూడా మంచిగా జరగాలని, ప్రతి ఇల్లు కళకళలాడుతూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుణ్ణి, పార్వతీమాతని కోరుకుంటూ, మరి ఆ గౌరీ పుత్రుడు మరి ప్రతి ఇంట్లో కూడా చక్కటి వాతావరణాన్ని ఇస్తాడని, ఇవ్వాలని కూడా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా మేము కోరుకునేది ఏంటంటే, ఇదంతా కూడా ఏదో చేయాలనే ఉద్దేశం కాదు, ఇక్కడున్న ప్రతిని మనిషిని మేము మీరు ఆదరిస్తారని, వారి పట్ల మరి మీరు కొంచెమైనా జాలి చూపించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారనే ఒక ఆలోచన. అలాగే మా అబ్బాయి నిన్న ఈ విధంగా వినాయకుడి కోసం సామాగ్రి అంతా కొని వాడే సొంతంగా తెచ్చేస్తున్నాడు. ఇలా ఒక్కసారి మనం ఏదైనా సంకల్పించుకొని చేస్తే పని అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అది ఎంత పెద్ద కష్టమైనా మనం చెయ్యాలి అనే దృఢ సంకల్పం మనలో ఉండాలి. Thank you. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ Seshu Madhavi, B K R old age homes, అలాగే అమ్మా చిల్డ్రన్స్ హోమ్స్. ప్రతి ఒక్కరూ ఇచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఇక్కడున్న చిన్నారులకి, పెద్దలకు మీరు ఎంతో సహాయాన్ని అందించేవారు అవుతారు. Thank you, thank you very much.
ఖచ్చితంగా అలాగే స్వప్న. నేను ఎంతో ప్రయత్నం చేసి వాడికి నచ్చ చెప్పాను.